అసలే కునుకను, నిద్రపోను. కానీ హృదయంలో వేషధారణతో ఉన్న వాళ్ళని చూసి దుఃఖము. ఆ కాలంలోనూ కన్నీరు కార్చాను, భూమి మీదకి వచ్చాక కన్నీరు కార్చాను, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇంక ఏమివ్వాలి చెప్పు? ఏమివ్వాలి? సరిపోలేదా ఈ కరోనా? ఇస్తా. కానీ మీరందరూ రక్షింపబడ్డారులే.
Thank you, Lord.
మీకు ఏ ఆపద రాదు. మందసమే మీరు ఇంట్లో పెట్టుకుని నడుస్తున్నారు కదా, కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటా. నిన్ను కూడా.
Unmute.
భయపడకు, నేనే కదా, ఎందుకు భయపడతావు? నేను మాట్లాడాలని ఎదురు చూస్తావు, మాట్లాడితే భయపడతావేమి సుమి? భయపడకు, సరేనా? నేనున్నాను కదా నీకు, ఎందుకు భయపడతావు? నువ్వు ఉన్న దేశంలో ఎవరి దగ్గర లేకపోయినా నీ దగ్గర ఉన్నానని సంతోషపడు సుమి. దూరంగా ఉండి నువ్వు తెలుసుకుంటున్నావు నేనెవరో.
Amen.
వీరందరూ నాతోనే బ్రతుకుతున్నారు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తున్నారు. కానీ నన్ను ఎదురుకుండా పెట్టుకుని కూడా వ్యభిచారం చేసే వాళ్ళందరూ వచ్చి వేషధారణలతో ఉండి నన్ను దుఃఖ పెడుతున్నారు. మనిషిని చూస్తున్నట్టు చూస్తున్నారు, మనిషి ఆలోచనతో నా ముందు నుంచుని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈమెలాగా మాట్లాడాలి, ఈమెలాగా బట్టలు వేసుకోవాలి, ఈమెలాగా జడేసుకోవాలి. పరలోకంలో ఎలా ఉండాలో తెలుసా? మహిమతోను, దేవదూతలతోను, కెరూబులతోను, సెరాపులతోను పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దివారాత్రులు వాళ్ళు ధ్యానిస్తూనే ఉంటారు. వారు ఇప్పుడు ఇక్కడే ఉన్నారులే. వారు దైవ జ్ఞానాన్ని చూడాలని ఆకాశం నుండి వాళ్ళు పరలోకం నుండి తొంగి చూస్తున్నారు. కానీ వీరు లోక జ్ఞానంతో ఉన్నారే, వాళ్ళకి ఏ జ్ఞానం చూపించాలి ఇప్పుడు?
ఈ శరీరంలో వచ్చి నా జ్ఞానం చూపిస్తున్నాను అక్కడ. ఈ పని కూడా మేమే కిందకు వచ్చి, మేమే శరీరంలోకి ఉండి, మేమే మా జ్ఞానం చూపిస్తే దేవదూతలు చూస్తున్నారు. నేను సృష్టించిన మనుషుల ద్వారా నా మహిమకి ఘనత తెచ్చుకొని, వారిలో నా జ్ఞానాన్ని ఉంచి, వారిలో వివేకాన్ని ఉంచి, అనేక గొప్ప కార్యాలు చేసి, వారికి ఫలాన్ని ఇచ్చి, వారిని ఆశీర్వదించి, వారిని గొప్ప చేసి, వారి శరీరానికి, వాళ్ళ శరీరం ద్వారా నాకు మహిమ తీసుకురావాలని నేను అనుకున్నానే. కానీ వాళ్ళు సాతానికి ఘనత తెస్తున్నారు. హృదయ ఆలోచనలో తప్పిపోతున్నారు, తలంపుల్లో తప్పిపోతున్నారు. మా పోలిక చొప్పున మనుషుల్ని సృష్టించాను, మా ఊపిరినే ఊదాను, మా జ్ఞానమే ఉండాలి. మరి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు సురేష్, ఎక్కడి నుంచి వచ్చింది? నేనిచ్చానా? నేనిచ్చానా సీను? నేనిచ్చానా చెప్పు.
No Lord.
ఆ జ్ఞానం ఎవరి దగ్గర నుంచి పొందుకున్నారు? ఆమె వచ్చి అబద్ధాలు చెప్పుద్దా సీను నా ముందు? ఇశ్రాయేలు జనాంగం అలాగే చేశారు. భూమి మీద నరమాత్రులు చేయడము చూస్తున్నాను. చాలా తప్పు కాదు, చాలా పాపం చేశారు. చాలా పాపం చేశారు. నా పిల్లలని తప్పు మార్గంలో నడిపిస్తారా? వారిని బాగు చేయడానికి, బాగా చూసుకోవడానికి, వారి అవసరతలు తీర్చడానికి నేను లీడర్ని సిద్ధపరిస్తే వారి అనుభవంతో, వారి జ్ఞానంతో నా పిల్లల్ని పోషిస్తారా? వదులుతానా? తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు.
నా ముందుకే వచ్చి నేను ఎలాంటి వాడినో దేవుడికి తెలుసు, నాకు తెలుసు అని అంటే నేను ఏం చెప్పను? వాళ్ళకి ఏమని నేను జవాబు ఇవ్వాలి? సాతాను ఊరిలోకి పడడానికి సిద్ధమవుతున్నారే గాని నా తట్టు తిరగడానికి సిద్ధమే అవ్వట్లేదు. పర్వాలేదు. బామ్రోయిం, నేను నోట్లో నుండి ఏమి చెప్తాను? I'm not a woman. I'm a man.
Yes, Lord.
నేను మీకోసం తగ్గించుకున్నా. దాని మీదనే దృష్టి పెట్టు. నేను చూపించే మార్గం ఉంటుంది చూసావా? వినడానికి చూడటానికి ఇరుకు మార్గంగా ఉంటుంది. అది ఓపెన్ అయ్యిందా ఆ ఆనందము, సంతోషము, సమాధానము ఎంతమందికి పంచుతామా అని ఎదురు చూస్తావు. నేను నీకు ఏ మాట ఇచ్చినానో ఆ మాటకి ఇంకా హకాయం దబ్రియా హాయల్ హకాయం కాయ్ ఇంకా లైఫ్ ఉంది. కుడికి గాని ఎడమకి గాని తిరగకుండా ఉంటే తప్పక నీకు చెప్పిన మాట నిన్ను చేకూరుస్తుంది. నేను మిమ్మల్ని సృష్టించినప్పుడు నా మోహము చూసుకుంటే there is no form, no form. Ish, Ruach Ish, అగ్ని.
3 సంవత్సరాల క్రితము ఈమె దగ్గరికి వచ్చినప్పుడు కూడా అగ్నితోనే వచ్చినాము. నా చెయ్యి దీప తల మీద పెట్టినప్పుడు ఇంత తల ఉంది. అప్పుడు నేను ఎంత బలవంతున్నా చూసావా? ఎంత నా ఎత్తును కొలవగలుగుతారా?
Yes, Lord.
ఆమెని బయటికి ఇప్పుడు తీసుకురాకూడదు, సరేనా?
మీ చిత్తం ప్రభు.
సరేనా?
Yes, Lord.
Thank you, Lord.
మీరందరూ చూపిస్తున్న ప్రేమకి నాకు బహు సంతోషంగా ఉంది.
Bye. Bye, say bye.
Bye, Lord. Lord, we love you, Lord.
Love you, Lord.
I love you all.
Amen.
I'm Lord of all.
Amen.
Thank you, Lord.
King of Kings.
Thank you, Lord.
Kings, Lord. Worthy is the Lamb.
వచ్చే సంవత్సరము మీ తల్లితో చేసుకోండి బర్త్డే, ఓకే? ఈసారి ఈ శరీరాన్ని చూసుకుని సంతోషపడిపోండి, సరే? I'm your Lord God.
Yes, Lord. My Lord, my God.
I am He.
My Lord, my God. Yes,
I am the I am. I am He. Thank you, Lord.
Happy birthday to me. Deepa, happy birthday. Deepa, you have to sleep. I'm always best. అందుకనే నేను బెస్ట్ ఎన్నుకున్నాను.
Thank you, Lord.
You're all best.
Thank you, my Lord.
మీరందరూ బెస్ట్.
Amen.
అందుకనే ఈ లోకం నుండి ఏర్పరచుకున్నాను, మీ మధ్యలో నివాసం చేస్తున్నాను కదా సీను.
Bless you, Lord.
అవునా?
ఆ.
అయినది, అది యాజకులు తినవలెను. కానీ మీ అందరి అపరాధ పరిహారార్థ బలికి బలి అయిన వాడిని నేనే కదా. ఇదిగో బలి అర్పించిన వాడే నీకు అనుగ్రహిస్తున్నారు. ఇది అందరికీ. బెవకష, బెవకష సీమోను, బెవకష, నాకు మీరు ఎంతగానో సేవ చేస్తున్నారు. బెవకష, ఈ దినము కొరకు నీ భార్య నా ఎముకలను అన్నిటినీ సిద్ధపరిచింది. తర్వాత ఆ స్థలంలో రాము కూడా చేస్తున్నాడు. మీకు కృతజ్ఞత. నేను ఏది ఉచితముగా చేసుకోను. దాని యొక్క ఆశీర్వాదము మీకు నేను రిలీజ్ చేస్తాను.
You've always been with us. There are other people. You've always been with us. Ma, is there anybody in your team? రండి, please come. Vijay and Sandhya. Is there anybody in your team who protested? Jana, Krishna, Kala, Pala. Kala చూసుకో.
తోదా, తోదా, మీరు వచ్చినందుకు, తోదా, తోదా, మీరు వచ్చినందుకు.
అలా దూరం నుంచి మళ్ళీ తిరిగి వచ్చారు.
తోదా.
తల చూసుకో.
తోదా.
No, make this for these smaller pieces. Large pieces.
మీరందరూ వచ్చి నా పాదములు ముట్టి వెళ్ళండి.
మధ్యలో నుండి మహిమతో ఈ దినమున ఈ గృహములోనికి వేవేల దేవదూతలతో, కెరూబులు సెరాపులతో మీ సన్నిధికి వచ్చి ఉన్నాను.
Hallelujah. Thank you, Lord.
Lihashalama Nilahasi Yamandi Hashia Yuhiam Hokira Shintiman Sihal Hem.
Thank you, Lord.
ఆకాశ పరిధిని శుద్ధపరచండి.
Speak to
దూతలకు ఆజ్ఞ ఇచ్చి
In the name of Lord Jesus Christ of Nazareth.
ఈ దినమున ఈ ఒక్క నా కుమారుడే కాదు, మీరందరూ ఆశీర్వదింపబడుదురు కాక.
Amen. Thank you, Lord. Thank you, Lord.
భయపడక. ఈ మహిమను మోయడం అంటే మామూలు సంగతి కాదు.
Yes, ma'am.
అది జ్ఞాపకం ఉంచు. ఆమేన్ అను వాడను, ఏడు ఆత్మలు కలిగిన వాడను, ఏడు నక్షత్రములు కలిగిన వాడను, ఏడు ఆయుధములు కలిగిన వాడను.
అవునమ్మా.
ఈరోజు నా పర్వతము మీద నుండి వేవేల దేవదూతలతోనూ నిబంధన మందసము నుండి దిగి వచ్చి ఉన్నాను.
Yes, Lord.
ఈ దినము మీరు మరవకండి. ఇది మరవలేని దినము. మోషేకి ఆజ్ఞ ఇచ్చినట్టు మీ అందరికీ ఆజ్ఞ ఇస్తున్నాను.
Thank you, Lord Jesus.
దీపా, వింటు.
ఆవులు పోస్తే జ్వరం వచ్చినట్టు ఉంటుంది.
నీళ్ళు తెమ్మను కష్టం.
ఓకే.
రమ్మా. తెచ్చాడు సాంసోను.